అందరికీ నమస్తే అండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని పరిణామాలు, గత ప్రభుత్వంలో జరిగిన తప్పుల మీద యాక్చువల్లీ వీడియోస్ అదే పనిగా చేయాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని సందర్భాలు, కొన్ని సంఘటనలు వచ్చినప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారు ఐపీఎస్ అధికారి, ప్రస్తుతానికి వీఆర్లో ఉన్నారు. సో ఆయనకు సంబంధించి గత ప్రభుత్వంలో ఆయన సిఐడి డీజీగా పనిచేశారు. ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, చాలా విమర్శలు ఉన్నాయి. సో సందర్భం వచ్చినప్పుడు మాత్రమే మనం చెప్తున్నాం, అంతకుమించి మనకు వేరే intentions ఏమీ లేవు. ఈవెన్ తులసిబాబు గారికి సంబంధించి కూడా, తులసిబాబు గారికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారి కేసులో ఆయన అరెస్ట్ అయిన తర్వాత జరిగిన పరిణామాలు, అక్కడ ఏం జరిగింది అది మాత్రమే చెప్పాం. ఇంటెన్షనల్గా కావాలని టార్గెట్ చేసి చెప్పింది అయితే కాదు. ఎవరి మనోభావాలు కూడా అనవసరంగా దెబ్బతినవద్దు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది, ఒక పెద్ద వార్త, డీటెయిల్డ్ వార్త వచ్చింది. అదేంటంటే పివి సునీల్ పివి సునీల్ కుమార్ గారు సిఐడి విభాగాధిపతి విభాగ అధిపతిగా ఉన్నప్పుడు పోలీస్ డాష్ బోర్డు నిర్వహణకు ఒక కాంట్రాక్ట్, ఒక టెండర్ని తులసిబాబు గారికి సంబంధించిన కంపెనీకే ఇచ్చారంట. ఇప్పటికే తులసిబాబు గారికి పివి సునీల్ గారికి ఉన్న రిలేషన్ ఏమిటి అనే దాని మీద చాలా డెప్త్గా పోలీస్ ఎంక్వైరీ జరుగుతోంది. ఆల్రెడీ ఈ అగ్రిగోల్డ్ స్కామ్ అంటే అగ్రిగోల్డ్ లబ్ధిదారులకు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఫండ్స్ రిలీజ్ చేసినప్పుడు అగ్రిగోల్డ్కి సంబంధం లేని వ్యక్తులకు కూడా చాలామందికి అమౌంట్ వెళ్ళినట్టుగా పోలీసులు నిర్ధారించారు. సో దానిలో పివి సునీల్ కుమార్ గారి పాత్ర, తులసిబాబు గారి పాత్ర ఉన్నట్టుగా పోలీసులు నిర్ధారించారు. ప్రాథమికంగా కొంత రిపోర్ట్ అది రెడీ చేశారు. ఇప్పుడు మరొకటి ఆంధ్రజ్యోతిలో రాసిన విషయం ప్రకారం ఏమిటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉండగా ఇప్పుడు ప్రతి శాఖకి వెబ్సైట్లు ఉంటాయిగా, ఆ వెబ్సైట్లు క్రియేట్ చేసి దాన్ని మెయింటైన్ చేసి దానికి back end backup back end servers run చేసి ఈ మొత్తం టెక్నికల్ పార్ట్ అంతా చూడడానికి కొన్ని IT సంస్థలు బాధ్యతలు తీసుకుంటాయి. అలాగే పోలీసు శాఖకు సంబంధించిన పోలీస్ డాష్ బోర్డు ఈ వెబ్సైట్ నిర్వహణ కోసం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల తర్వాత టెండర్లు ఆహ్వానించారు. అందులో దాదాపుగా మూడు కోట్ల ఆరు లక్షలు అమౌంట్కి తులసిబాబు గారికి సంబంధించిన మెగాట్రాన్ అనే ఒక కంపెనీకి ఆ టెండర్ దక్కింది. అలా టెండర్ దక్కడంలో పివి సునీల్ కుమార్ గారి పాత్ర కీలకం అనేది ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు. తులసిబాబుకు సంతర్పణ అని హెడ్డింగ్ పెట్టి రాశారు. సో దీని సారాంశం అయితే అది. యాక్చువల్లీ నిజానికి పోలీస్ డాష్బోర్డ్ నిర్వహణ కానీ వెబ్సైట్ నిర్వహణ కానీ సంవత్సరానికి పది లక్షలు అవుద్ది, అంతకుమించి ఎక్కువ ఖర్చు అవ్వదు. మ్యాక్సిమం వీళ్ళు మూడేళ్లలోనో నాలుగేళ్ళలో నిర్వహిస్తే ఒక ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు ఖర్చు అవ్వచ్చు. కానీ వీళ్ళు మూడు కోట్ల ఆరు లక్షలకు పైగా దీనికోసం ఖర్చు చేశారు. ఇదంతా కూడా అవినీతి వ్యవహారమే. ఇది పివి సునీల్ కుమార్ గారు చేసిన అవినీతి వ్యవహారమే. సో దీని మీద కూడా ఆల్రెడీ పోలీస్ ఎంక్వైరీ మొదలైంది. ఇది తాజాగా బయటకు వచ్చిన స్కాము అని చెప్పి వాళ్ళు రాసుకొచ్చారనమాట.
తులసికి సంతర్పణ, సిఐడి మాజీ ఏడీజీ పివి సునీల్ కుమార్ నిర్వాకం అని ఏంటది cloud base web and mobile technology అని నామకరణం చేసి ఈ టెండర్లు ఆహ్వానిస్తూ రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పైన నోటిఫికేషన్ విడుదల చేశారంట. అంటే అప్పట్లో టీడీపీ ఉన్నప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టెండర్ ఖరారు చేయడానికి నలుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. డాష్ బోర్డు కోసం ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు, యా మొదటి ఏడాది నిర్వహణకు ముప్పై మూడు పాయింట్ ఎనభై లక్షలు, జీఎస్టీ పద్దెనిమిది శాతం కింద ముప్పై ఆరు లక్షల యాభై వేల నాలుగు వందలు, మరో రెండేళ్ల పాటు నిర్వహణ కోసం అని చెప్పి మూడు కోట్ల ఆరు లక్షల తొంభై వేల నాలుగు వందల రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా చెల్లించే చెల్లించే మొత్తం ఎంత చిన్నదైనా ఒకేసారి టెండర్ ప్రకటన వెలువడిన తర్వాత అందులో కనీసం రెండు మూడు టెండర్లు ఖచ్చితంగా దాఖలు అవ్వాలి. లేదంటే ఆ టెండర్లు రద్దు చేసి మళ్ళీ కొత్తగా ప్రకటన ఇవ్వాలి. ఇక్కడే సునీల్ కుమార్ తన సొంత నిబంధనలు అమలు చేశారు. పోలీసు గృహ నిర్మాణ సంస్థ ఆహ్వానించిన టెండర్లలో రెండు సంస్థలే పాల్గొన్నాయి. అందులో ఒకటి Megatron I T services private limited, రెండోది V N V S N info private limited. ఇందులో విఎస్ఎన్ సంస్థకు అర్హత లేదని కమిటీ తేల్చింది. రెండో సంస్థ మెగాట్రాన్ తులసిబాబుకు చెందిన మెగాట్రాన్ కంపెనీకి అనర్హతలు ఉన్నట్టు నిర్ధారించి ఎంపిక చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఈ డాష్ బోర్డును నిర్వహించిన దాఖలాలు లేవు. టెండర్ ఖరారు చేయగానే మెగాట్రాన్ కంపెనీకి మూడు పాయింట్ ఆరు కోట్లు సునీల్ ఏకమొత్తంలో చెల్లించారు. ఇది ఇప్పుడు పోలీస్ శాఖలో పెనుదుమారం రేపుతోంది. వాస్తవానికి డాష్ బోర్డు తయారీ నిర్వహణ ఖర్చు ఏడాదికి పది లక్షలు మించదని IT కంపెనీల నిర్వాహకులు చెబుతున్నారు. కానీ దానికోసం ఏకంగా మూడు కోట్లకు పైగా చెల్లించడం, ప్రాజెక్టును దక్కించుకున్న సంస్థ ఐదేళ్ల కాలంలో దాన్ని పూర్తి చేయకపోవడం వంటి అంశాలు వివాదాస్పదంగా ఉన్నాయి అని ఈరోజు రాశారన్నమాట. అంటే దీనిలో వీళ్ళు రాసింది ఏంటంటే తులసిబాబు గారికి అండ్ పివి సునీల్ కుమార్ గారికి ఉన్న రిలేషన్ ఏంటి, పివి సునీల్ కుమార్ గారు ఏ విధంగా కట్టబెట్టారు, ఈ మూడు కోట్ల రూపాయలు ఏ విధంగా దుర్వినియోగమైంది, ఇది ఇప్పుడు పోలీస్ శాఖలో సంచలనంగా మారింది అనే ఉద్దేశంతో ఒక పెద్ద ఆర్టికల్ ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇంకా తవ్వే కొద్దీ బయటకు వస్తూనే ఉన్నాయి, తవ్వే కొద్దీ బయటకు వస్తూనే ఉన్నాయి. ఇటువంటి సబ్జెక్టులు మనం చెప్పాలి. ఇప్పుడు ఒక ఒక ఛానల్ ఉంది నాకు, నేను ఒక జర్నలిస్ట్ని, ఒక పొలిటికల్ అనాలిసిస్ అవి చెప్తుంటా. సో ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు, సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్పకుండా ఉండలేను కదా. సో ఖచ్చితంగా దీనిలో మనకు లేనిపోని intentions ఆపాదించడము, అనవసరమైన కాంట్రవర్సీస్ క్రియేట్ చేయడము అవన్నీ అనవసరం అనమాట. సో నేను ఏదైతే జరుగుతుందో అది చెప్పి తీరతాను. Thank you.